singareni కార్మికులకు మంత్రి ponguleti srinivas reddy భారీ గుడ్ న్యూస్ చెప్పారు. సింగరేణి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న పొంగులేటి సింగరేణి ఎన్నికల కాంగ్రెస్ అనుబంధ సంస్థ ఐఎన్టీయూసీని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. సింగరేణి కార్మికులకు ఆదాయపు పన్ను రద్దు చేస్తామని ఈ సందర్భంగా పొంగులేటి చెప్పారు. అంతేకాకుండా కార్మికులు సొంత ఇంటి కల కూడా నెరవేరుతుందని అన్నారు. సింగరేణిలో కారుణ్య నియామకాలు చేపడతామని హామీ ఇచ్చారు. సింగరేణి కార్మికుల కోసం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టిస్తామన్నారు. ఇక కొత్త గనులు ప్రారంభించి సింగరేణిలో ఉద్యోగ నియామకాలు చేపడతామని హామీ ఇచ్చారు.
17 నుంచి 4 సంవత్సరాలంటే 2021లో ఎన్నికలు జరపాలి. కానీ ఎన్నికలు జరపాలి. ఎన్నికలు ఎందుకు జరపాలంటే కార్మికులు ఆనాటి ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్నారు. ఇచ్చిన హామీలు మనం చేయలేదు, చేయలేదు కాబట్టి సింగరేణి ఎన్నికలు పెడితే ఫలితాలు భిన్నంగా వస్తాయి, బీఆర్ఎస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడిస్తారని 4 పర్యాయాలు హైకోర్టు ఆదేశించిన, హైకోర్టు ఎన్నికలు పెట్టాలని చెప్పినా ఎన్నికలు పెట్టడానికి ఆనాడు ఆ ప్రభుత్వం ఇష్టపడలే. చిట్ట చివరికి మన ప్రభుత్వం, మన ఇందిరమ్మ ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈనాడు సింగరేణి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ సింగరేణి ఎన్నికల్లో ఏవైతే మీ మనసుల్లో కోరికలున్నాయో, ఏవైతే మీ మనసుల్లో ఆలోచనలు ఉన్నాయో, ఏవైతే కార్మికులుగా మీరు న్యాయమైన కోరికలు కోరుకుంటున్నారో ఈ స్థాయిలో ఈనాడు నేనున్నాను.